కేవలం 5 రోజుల్లో మీ రక్తం కారే ఆర్షమొలలను తగ్గించే దివ్యమైనటువంటి ఆయుర్వేద ఔషధాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వీటికి పైల్స్ని తగ్గించేటువంటి దివ్యమైనటువంటి శక్తి ఉందని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. మరి వీటిని ఏమంటారు, ఏ విధంగా వినియోగించాలి? వీటిని కనుక వినియోగిస్తే కేవలం 5 రోజులలోనే బయటకు వచ్చేసి రక్తం కారుతూ ఇబ్బంది పడేటువంటి పైల్స్ కూడా వెనక్కి వెళ్ళిపోయి దివ్యంగా తిరిగి మీరు ఆరోగ్యవంతులు చేసేటువంటి శక్తి వీటికి ఉంది. వీటినే నిరంజన్ ఫల్ అని అంటారు. మరి ఇవి ఏ విధంగా వినియోగించాలి అంటే, ఒక గ్లాసు మంచినీటిని తీసుకొని వీటిని మూడే మూడు నాణ్యమైనటువంటి నిరంజన్ ఫల్ తీసుకోండి. ఇవి చూడడానికి కరక్కాయల్లా ఉంటాయి, కానీ కాదు. ఎంత అద్భుతం అంటే పిత్త శరీరంతో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ వేడి చేసేసి అధికంగా పైల్స్, మూలశంఖ, అలాగే పిలకలు వంటి సమస్యలు ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ప్రతిరోజు కూడా మూడే మూడు నిరంజన్ ఫల్ తీసుకోండి. ఇలా ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకొని మూడే మూడు నిరంజన్ ఫల్ని ఇందులో వేసేసాను కదా, వీటిని రాత్రి అంతా కూడా ఇలాగే నాననివ్వాలి. ఒక రాత్రి అంతా నానిన తర్వాత ఈ విధంగా ఏదైతే ఈ నిరంజన్ ఫల్ ఉందో ఇది ఒక జెల్లీలాగా తయారైపోతుంది. చూడండి, రాత్రి నానబెట్టినటువంటి నిరంజన్ ఫల్ ఈ విధంగా తయారవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే పైన జెల్లీలా పేర్కొన్నటువంటి ఈ పదార్థాన్ని ఇలాగే నీటిలోని ఉండిపోయేలాగా శుభ్రమైన చేతులతో ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసేసి, ఇంకా ఇది మనకి పనికిరాదు, దీన్ని తీసి పక్కన పడేయవచ్చు. ఈ పై ఉన్నటువంటి తోలును కూడా తొలగించేయాలి. కేవలం ఈ మధ్యలో ఏదైతే ఉందో గుజ్జు, దీనిని మాత్రమే మనం వినియోగించవలసి ఉంటుంది. ఈ విధంగా చూడండి, చక్కగా మెత్తటి గుజ్జు లాంటి పదార్థాన్ని అంతా కూడా ఈ నీటిలోకి తీసేసుకోవాలి. 3 నిరంజన ఫలం వేసాం కదా, ఉన్నటువంటి సీడ్ని ఈ విధంగా తొలగించేయండి. ఇది మనకి పనికిరాదనమాట. ఇప్పుడు పైల్స్ని తగ్గించే దివ్యమైనటువంటి ఔషధం మనకి సిద్ధమైంది. ఎవరైతే రక్తమొలలు, ఆర్షమొలలు సమస్యలతో బాధపడుతున్నారో కేవలం మూడే మూడు నిరంజన ఫలం యొక్క రాత్రంతా నానబెట్టినటువంటి గుజ్జుని ఇలా ఈ నీళ్లు తయారయ్యాయి కదా, వీటిని ఉదయం లేవగానే పరగడుపున ఖాళీ కడుపుతో ఇలాగే తాగండి. ఇది మహా అద్భుతంగా ఏవైతే రక్తమొలలు, ఆర్షమొలలు, పైల్స్ వంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో, ఒకవేళ ఆపరేషన్ అయినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ చాలామందిని ఈ సమస్య వేధిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఎవరైతే పైల్స్ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ నిరంజన్ ఫల్ని ఉంచుకోండి. ఇది అత్యవసర పరిస్థితిలో కూడా మీకు శరీరం చల్లబడడానికి బాగా ఉపకరిస్తుంది. ముఖ్యంగా పైల్స్ సమస్యతో బాధపడే వారికి రోజుకు 3 మాత్రమే వినియోగించాలి. మీరు గనక ఇది మీకు కావాలి అనుకుంటే గనక ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు సంప్రదించండి. ఒక నెలకు సరిపడా ఈ నిరంజన్ ఫల్ని మీకు మీ అడ్రస్కి మీ ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తాము.